ఎన్నో ముఖాలు చెప్తాను ఎన్నో ముక్కలు చూసిన ముక్కలు ఎన్నో ముక్కలు లెక్కలేనని ముక్కలు చెప్పాను కదా ఎన్ని ముక్కలు లెక్కలేని ముక్కలు చెప్తున్నాను ఎన్నో ముక్కలు ఆయన జేబులో వేస్తున్నాను బట్టే చూడాలి బాబు ఏవి తీసినా కానీ నీకు చూపించే తీసుకుంటాను ఓకే

వన్ టూ త్రీ ఎస్ ఇటు చూడు నువ్వు అడ్డు చూడు బాబు అట్ట చూడు నీకేమి నీ జేబులకి వెళ్ళి వెళ్ళినా కానీ నీకు చూపించేది తీసుకుంటాను ఓకేనా కమాన్ ఎస్ నా పెన్ను నా జేబు పెట్టుకుంటున్నాను నా తీసుకుని నా నా జేబు పెట్టుకున్నాను ఓకే రైట్ ఎన్నో ముక్కలు హరీష్ గారు జేబులో వేశాను పేపర్ ముక్కలు మేము ముందే లెక్కలేని ముక్కలు చెప్పి చిన్న చిన్న ముక్కలు చేసి వారి జేబులో వేశాను ఓకే ఆ పేపర్ ముక్కలు తీసి చూపిస్తాను ఏం ఏం జరుగుతుంది అనేది చూడండి మీకు అందరికీ నచ్చితే గట్టిగా చప్పట్లు కొట్టాలి ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు చూసిన తర్వాతనే మీకు నచ్చలేదు అనుకోండి అందరు కలిసి నన్ను కొట్టచ్చు ఎందుకంటే ఆ మాట ఏం చెప్తున్నా అంటే మీకు మీ అమూల్యమైన సమయాన్ని

నేను జేబులు ఎందుకు చెక్ చేసుకుంటున్నానంటే తెలుసా అండి మొన్న మా ఇంట్లో దొంగతనం అయింది ఇక్కడ పార్క్ దగ్గర ఇక్కడ దొరికింది అనుకోకుండా ఏనైనా తీసుకోండి వచ్చి డౌట్తో వెతుకుంటున్నాను ఒకే నెల దొరికితేనేమో దొంగ లేకపోతే దొరనే కూడా అట్లా కానీ అనుకోకుండా పిలువగానే వచ్చాడు అరే ప్లీజ్ దయచేసి చేతులు పరిపోద్దు బాబు ఫెయిల్ అవుతున్నాయి కదా ఒక యాభై వేలు తీద్దామనుకున్నానండి ఆ జేబులో చేతులు కట్టుకుంటే మాత్రం ఫెయిల్ అయిపోతాయి వన్ మినిట్ వన్ మినిట్ అరే సార్ మీరే చేతులు కట్టుకుని చేతులు అది పెట్టాలి ఫెయిల్ అయిపోతున్నాయి కదండి ఎన్నో ముక్కలు కానీ రూపాయల నోట్లు తయారేటి అందుతున్నాయి కానీ సారిపోతున్నాయి ఎందుకని నేను చూస్తున్నా ప్లీజ్ సహకరించాలి వెరీ గుడ్ ఓకే ఓకే థ్యాంక్ యూ సార్ అందుతున్నాయి కానీ జారిపోతున్నాయి తను మా ఇంట్లో దొంగతనం చేసి అని డౌట్ బట్టి ఇట్లా దొరికించుకున్నానమ్మా జబ్బులు చెక్ చేస్తున్నాను దొరికితే దొంగ లేకపోతే దొరనే కదా దొరికితేనే అందుతున్నాయండి నోట్లు రూపాయలు జారిపోతున్నాయి ఎందుకు అంటే మీరు ఎవరైనా చేతులు కట్టుకుంటే పోతాయి చేతులు బాబు పట్టుకో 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 బాబు ఇట్లా పట్టుకో ఇట్లా వెళ్తే సార్ వన్ మినిట్ వన్ మినిట్ ఇంకేమన్నా చూద్దాం ఇంకా ఒకటి అండి అందుతున్నాయి కానీ జారిపోతున్నాయండి సహకరించాలి చేతులు కట్టుకోవచ్చు సార్ అన్ని సహకరి చూడయ్యా నువ్వు ఇట్లా పట్టుకోకాలి అంతే ఇంకెళ్ళినా కానీ అన్ని నీకే ఇస్తా ఒక యాభై వేలు అనుకున్నాను అయ్యా మీకు యూ థ్యాంక్ యూ అందింది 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 క్లాప్స్ కొట్టాలి అందరు క్లాప్స్ కొట్టాలండి గట్టి కొట్టాలి పట్టుకోవాలి పట్టుకోవాలి ఇంకా అని ప్రయత్నం చేస్తున్నారు దొరకలేవు చాటిపోతున్నాయి అమ్మ మీరే చేయి కట్టుకున్నారు పోయినాయి అన్నీ పోయినాయి పో థ్యాంక్ యూ నమస్తే అమ్మ నమస్తే సార్ మా చాలా చాలా బాల్యు చాలు సారు ఉపాధ్యాయ సారు టీచర్ ప్రధాన ఉపాధ్యాయులు చాలా నుంచి నన్ను గుర్తుపడతారు థ్యాంక్ యూ సార్ వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ ఇంకేమైనా వెళ్తాయమో చెక్ చేస్తున్నా కానీ అంత జారిపోయినాయి ఓకే సార్ నా యొక్క పరిచయం మళ్ళీ ఒకసారి సార్